శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు హృదయ గీతం. రచించిన వారు దాసరి శిరీష గారు. కథ విందాము. ఆ సిమెంట్ బెంచి మీద వెనక్కి వాలి పుస్తకం తెరిస్తే చాలు ఆనంద్కి గొప్ప ఉత్తేజం కలుగుతుంది. రంగుల స్వప్నాలు చుట్టూ విహరిస్తూ ఉంటాయి. పచ్చగా కళకళ్లాడే ఆ పార్క్ ప్రశాంతతకి నిలయంలా ఉంటుంది. ఆదివారాలు తప్ప మామూలు రోజుల్లో జనం తక్కువే. అప్పుడే మొక్కలకి నీరు పెట్టినట్టున్నారు. వీటిలో తడిసి గాలికి తలలూపుతున్న రంగురంగుల పూలు, ఆకులు వింత పరిమళాన్ని వెదజల్లుతున్నాయి. సరైన అడ్రస్ లేని తనలాంటి వాడికి ఈ పార్కు సేద తీర్చే స్నేహితుడు లాంటిది. ఈ పరిసరాలన్నీ తన నేస్తాలే. కవిత్వం కూడా వస్తోందా తనకి? నవ్వుకుంటూ పుస్తకం తెరిచాడు. చదువులో ఓ గంట మునిగి తేలాక కళ్ళు మూసుకుని ఎప్పట్లా నిట్టూర్చాడు. ఆ నిట్టూర్పులో ఓ బరువైన గతం, మళ్లీ భవిష్యత్తు గురించి అపారమైన నమ్మకం రెండూ ఉంటాయి. నీరెండకి మెరుస్తున్న చెట్లను తన్మయంగా చూస్తూ ఉంటే పిల్లలు కేరింతలతో బాణాల్లా దూసుకొచ్చారు. ఇంకొక వైపు వీధి పిల్లలా అనిపించే మరికొంతమంది పిల్లలు హడావిడిగా మాట్లాడుకుంటూ మధ్య మధ్య ఏవో ఏరుకుంటూ తిరుగుతున్నారు. చిన్న చిన్న దొంగతనాలకు కూడా సాహసిస్తూ ఉంటారు. అందరూ పిల్లలే. కానీ పుట్టగానే అందరి జీవితాలు పరిమళించవు. ఏమీ ఎరుగని పువ్వుల్లారా, ఐదారేడు పాపల్లారా శ్రీశ్రీ పంక్తులు గుర్తుకొచ్చాయి. ఎంతమంది ఎన్ని రకాలుగా వాపోయినా సాంఘిక వ్యవస్థ ఎంత బలంగా కర్కశంగా ఉంది. ఎన్ని వ్యత్యాసాలు, అవరోధాలు. ఎవరి సెల్లోనో గాని పాత పాటలు శ్రావ్యంగా వినిపిస్తున్నాయి. ఆ రోజుకి చదువు చాల్లే అనుకుని ఒళ్ళు విరుచుకున్నాడు. పిల్ల తెమ్మెర పలకరించింది. సరదాగా అందరినీ గమనిస్తూ ఉండగా దూరంగా వస్తున్న జంట కంటి నిండుగా అనిపించారు. నిండుగా హుందాగా ఉండే ఆ జంటని చూడగానే అతని కళ్ళు మెరిశాయి. ఏం కబుర్లుంటాయో మరి. వాళ్ళిద్దరూ చిరునవ్వు చిందిస్తూ ఒక్కోసారి పార్కు చుట్టూ రౌండ్స్ వేస్తూ మాట్లాడుకుంటారు. లేదా బెంచీ మీద కూలబడి తాపీగా అనర్గళంగా సంగీతం, సాహిత్యం, రాజకీయాలు అన్నీ చర్చించుకుంటూ ఉంటారు. వృద్ధాప్యం ఇంత అందంగా కులాసాగా ఉంటుందా? ఉండొచ్చు అనిపిస్తూ ఉంటుంది. వాళ్ల మొహాల్లో కాంతిని చూస్తూ ఉంటే వెంటనే తన ప్రేమికురాలు సరిత జ్ఞాపకం వస్తూ ఉంటుంది. దూరపు బంధువే తనకి. ఆమెది అంతంత మాత్రం జీవితమే తనలాగా. వయస్సు మీరిపోతుందే అంటూ పెళ్లి గురించి పోట్లాడుతుంది. తన రొటీన్ వ్యవసాయ కుటుంబంలో పుట్టి ప్రభుత్వ స్కాలర్షిప్తో ఎలాగో పీజీ వరకు లాగించిన తనకు భవిష్యత్తు గురించి అంతులేని బెంగ. ప్రేమని గురించి తీయని కలలు కనడానికి తీరిక లేదు. పైగా part time jobs, home tuitions తనకి. ప్రభుత్వం స్టడీ సర్కిల్ ద్వారా ఇచ్చే ఫ్రీ కోచింగ్ తీసుకుంటూ పట్టుదలగా group one, group two, bank officers ఏదంటే అది చదువుతూ పోటీ పరీక్షల గురించి సతమతమవ్వడమే సరిపోతుంది. వాచ్మెన్ విజిల్ వేసుకుంటూ వస్తున్నాడు. ఈ రోజుకింకా చాలు అన్నట్లు అందరూ లేచి నడుస్తున్నారు. బయటికి బయటికొచ్చి కారెక్కుతున్న ఆ జంటని కుతూహలంగా చూశాడు.
ఆయన డ్రైవింగ్ సీట్లో కూర్చుని ఆమె జోక్కి హాయిగా నవ్వుతున్నాడు. అదృష్టవంతులు. మెల్లగా మెస్ వైపు దారితీశాడు. ఎప్పటికీ ఈ కలలు నిజమవుతాయో. మెస్లో భోంచేసి రూమ్కి వెళ్లే వరకు తన తల్లి, ఆమె పడే కష్టం, తన ఊరు అన్నీ పదే పదే జ్ఞాపకం తెచ్చుకున్నాడు. గుండె బరువెక్కింది. ఎప్పటికో నిద్రలోకి జారిపోయాడు. నిద్రలో ఎన్నో కలలు. సన్నగా తుంబరపడుతోంది. తన ట్యూషన్స్ ముగించుకుని సరాసరి పార్క్ దగ్గరకొచ్చేశాడు. వర్షపు జల్లుల్లో తలలూపుతున్న క్రోటన్ పొదలని, రంగురంగుల పూల మొక్కలని పరామర్శిస్తూ మెల్లగా పాడుకుంటూ చిన్న గుట్ట దగ్గరకొచ్చి కూలబడ్డాడు. ఎక్కువ మంది ఇంకా రాలేదు. లాన్ దగ్గరున్న ఆ సిమెంటు బెంచి మీద మెరూన్ రంగు చీర కొంగు కప్పుకున్న ఆమె కనబడింది. సార్ రాలేదు. అప్పుడప్పుడు రారు. అయినా ఆమె తరచూ వస్తారు. ప్రకృతిని ఆస్వాదించడం ఆమెకు చాలా ఇష్టమనుకుంటా. దూరంగా జారుడు బల్ల మీద జారుతున్న పిల్లల్ని తదేకంగా చూస్తోంది. ఆమె కూడా ప్రకృతిలో భాగమయ్యింది. మనిషికి డబ్బు చాలా అవసరమే. ఆ తర్వాత మనసుని రంజింపజేసే విషయాలు చాలా ఉంటాయి. మంచి స్నేహితులు, మంచి పుస్తకాలు. అసలు రవి యూనివర్సిటీలో పరిచయం అవ్వకపోతే ఈ మాత్రం ప్రపంచాన్ని అర్థం చేసుకునే జ్ఞానం తనకుండేది కాదు. ఎంత సాహిత్యాన్ని తనకి పరిచయం చేశాడు, ఎన్ని అభిరుచులు అలవాటు చేశాడు రవి. ప్లాస్టిక్ కవర్లో పుస్తకాలు తీసి తెరిచాడు. ఎందుకో ఏకాగ్రత తగ్గుతోంది. తనకు తాను తిట్టుకుంటూ చదవడం ప్రారంభించాడు. ఈ చదువు ఓ మంచి ఉద్యోగం. ఇందులో విజయాన్ని సాధించడం లేకపోతే తాను ఎప్పటికీ సమాజంలో సరిగ్గా నిలబడలేడు. ఇంకే దారి ఉండదు. ప్రభుత్వం ద్వారా పోటీ పరీక్షలకి ఉచితంగా స్టడీ సర్కిల్లో ఇచ్చే కోచింగ్ తనకి ఎంతో ఉపకరించింది. ఈ పరీక్షలు టపటపా చినుకులొచ్చి వర్షం పెరిగింది. అందరూ అప్పటికే పరిగెత్తుతున్నట్లు వెళ్ళిపోయి గేటు దాటారు. ఆనంద్ ప్లాస్టిక్ కవర్ తల మీద పెట్టుకుని నడుస్తూ కంగారుగా అరెరే అంటూ పరిగెత్తాడు. గేటు దగ్గర మెట్లెక్కబోతూ ఆమె జారి పడిపోయింది. లేచే ప్రయత్నం చేస్తూ బాధని పళ్ల బిగువున బిగపడుతూ ఉంటే గేట్ మ్యాన్ పరిగెత్తుకొచ్చాడు. అప్పటికే ఆనంద్ ఆమెను లేవదీసి ఆసరాగా నిలబడ్డాడు. అమ్మా, ఇంటికి ఫోన్ చేయండి, గేట్ మ్యాన్ హడావిడిగా అన్నాడు. ఆనంద్కి కంగారుగా ఉంది. వద్దు అన్నట్టు తల ఆడించి ఒక ఆటో పిలు బాబూ అంది. అతి కష్టం మీద ఆటో వచ్చాక ఆమెను ఎక్కించి ఆనంద్ డ్రైవర్ పక్కనే కూర్చున్నాడు. ఆమెతో పరిచయం ఉండడంతో గేట్మెన్ చాలా బాధపడుతూ సాగనంపుతూ తన ఉద్యోగాన్ని తిట్టుకున్నాడు. ఇంత ధైర్యం, వివేకం గల స్త్రీకి ఈ బాధ ఏమిటి? ఆమె మూలుగు వింటూ ఆనంద్ ఆందోళనగా చూశాడు. ఆటో డ్రైవర్ సహాయంతో ఆమెను ఇంట్లో దీవాన్ మీద పడుకోబెట్టి బయటికొచ్చి డ్రైవర్కి డబ్బులిచ్చేశాడు. జేబు ఖాళీ అయ్యింది.
ఆ సందర్భంలోనూ గుండె గుబేలుమంది. తమాయించుకుని లోపలికి వెళ్ళి మంచినీళ్లు తీసుకొచ్చి పట్టించాడు. బాధ వల్ల ఆమెకు చిరుచెమట్లు పట్టాయి. భరిస్తోంది. Thanks అండి ముక్తసరిగా అంది. అమ్మా, మీరేదైనా ఫోన్ నెంబర్స్ ఇవ్వండి, చేస్తాను. సార్ ఊళ్ళో లేరా? ఆత్రంగా అడిగాడు. అదిగో అక్కడున్నారు పైకి చూపిస్తూ నిర్వేదనగా అంది. తర్వాత మెల్లగా నవ్వింది. అతను దిగ్భ్రాంతిగా చూశాడు. ఒక్కసారిగా జాలి ముంచుకొచ్చింది. మరి మరి అతని సంస్కారం ఇంకే ప్రశ్నలు అడగనీయలేదు. సౌకర్యంగా అధునాతనంగా ఉన్న ఆ ఇల్లు వారి ఆర్థిక స్థాయిని తెలియజేస్తోంది. కానీ చుట్టూ పలికే మనుషులే కరువయ్యారు. ఎలా మరి? తను ఏం చెయ్యగలడు? మీకు దగ్గర స్నేహితులు, బంధువులు? ప్రస్తుతం అంత ఆత్మీయులు ఎవ్వరూ లేరు నాకు. ఉన్న కొద్దిమంది వాళ్ల పిల్లల దగ్గరున్నారు. అది ఫారిన్లో. పైన అద్దెకున్న వాళ్ళు వాళ్ళు ఊరెళ్లారు. ఆ అబ్బాయి అప్పుడే వచ్చుండడు. ఆమె పక్కకి ఒత్తిగిలి ఆనంద్ని చూసి అదో రకంగా నవ్వింది. చక్కని పలువరస, చురుకైన చూపులు, ఒత్తుగా నల్లుగా నల్లగా ఉన్న తలకట్టు రబ్బరు బ్యాండ్తో బిగించబడి ఉంది. అరవై ఏళ్లు దాటిన ఆమె నిండుగా స్నిగ్ధంగా ఉంది. ఇటువంటి కుటుంబాలలో డీల్ చేయడం అలవాటు లేని ఆనంద్కి బెరుగ్గా భయంగా ఉంది. ఎవరైనా వస్తే నేను పర్లేదు వెళ్ళిపోండి, ఇంకో గంటలో వంటావిడొస్తుంది. అతను బయటికొచ్చి నిలబడ్డాడు. లోపలికి వస్తున్న యువకుడిని చూసి ప్రాణం లేచొచ్చినట్టయి పరిస్థితి వివరించాడు. ఇప్పుడేం చేద్దాం సార్ ఆదుర్దాగా అన్నాడు. అతను అరెరే అంటూ విని అప్రసన్నంగా మొహం పెట్టాడు. ఆమె మోస్ట్ ఇండిపెండెంట్, ఎవరినీ నమ్మదు. అయినా ఇంకో గంటలో నాకు ట్రైన్, ఊరెళ్ళాలి. చకచకా మెట్లెక్కి పైకి వెళ్ళాడు. ఆనంద్ ఇది కాదు పని అని ఎక్కడైనా డాక్టర్స్ బోర్డులుంటాయేమో అనుకుంటూ రెండు వీధులు తిరిగి ఓ కుర్ర ఫిజిషియన్ని పట్టుకున్నాడు. అతను క్లినిక్ కట్టేసి ఆనంద్తో పాటు వచ్చాడు. సెల్ ఫోన్ మాట్లాడుతున్న యామిని అడుగుల చప్పుడు విని కళ్ళు తుడుచుకుంటూ వీళ్ల వైపు తిరిగింది. అలసటగా ఉంది మొహం, కళ్ళు ఎర్రగా ఉన్నాయి. డాక్టర్ కాలు చాపండమ్మా అని నొక్కి చూశాడు. అమ్మా అని ఆమె అరవడంతో ఎక్స్రే తీయించండి, హెయిర్ లైన్ ఫ్రాక్చర్ ఉండొచ్చు, కాలు వాచింది, ఇప్పటికీ ఈ పెయిన్ కిల్లర్ తెచ్చి వేయండి అంటూ లేచి నిలబడ్డాడు. ఆయన వెనక వెళ్ళబోతూ అమ్మా డాక్టర్ గారి ఫీజు అన్నాడు సిగ్గుగా. ఆమె నొచ్చుకుంటూ దూరంగా ఉన్న హ్యాండ్ బ్యాగ్ అందుకుంది. జిప్ తెరిచింది. ఒక వందివ్వండి చాలు, ఆయన్ని పంపించొస్తాను. ఆ ఇంకో పది రూపాయలు ఇవ్వండి, మీకు టాబ్లెట్ తెస్తాను అన్నాడు. ఆమె అయ్యో అనుకుంటూ ఆ డబ్బులిచ్చి ఇందాక ఆటోకు కూడా అంది జాలిగా. వద్దమ్మా మళ్ళీ వస్తాను. అతను డాక్టర్ ఫీజిచ్చి టాబ్లెట్స్కి వెళ్ళాడు. తిరిగొచ్చేసరికి వంట ఆమె లక్ష్మి వచ్చి బ్రెడ్ కాలుస్తోంది. అమ్మయ్యా అనుకుని కొంచెం జాగ్రత్తగా చూసుకోమని చెప్దామని ఆమెను పిలిచాడు. అయ్యా, నా కూతురు బాలింతరాలు, మా ఆయన కూడా ఊరెళ్ళాడు, మీరే రండయ్యా, లేదా నా చిన్న కూతుర్ని అమ్మకి తోడుగా పంపుతాను అంది ప్రతిమాలుతున్నట్టుగా.
ఎవరూ వద్దు లక్ష్మి బాబు, ఈ రాత్రికి నేను మేనేజ్ చేసుకోగలను, మీరెళ్ళండి అంది బింకంగా. మీకు ఫోన్ చేస్తానమ్మా, అవసరమైతే పిలవండి. ఆనంద్ నమస్కరించి బయటికొచ్చాడు. కదలడానికి మనస్కరించడం లేదు. హఠాత్తుగా అతనికి ఆకలి గుర్తుకొచ్చింది. ముందు భోజనం చెయ్యాలి అనుకుంటూ మెస్కి బయలుదేరిపోయాడు. లోపల నుంచి లక్ష్మి వచ్చి, ఆయమ్మ శానా మొండిది, నా మాట విని పదింటికి మీరు రండయ్యా అని రహస్యంగా చెప్పి మళ్ళీ లోపలికెళ్ళిపోయింది. వర్షం సన్నగా పడుతూనే ఉంది. సగం దూరం వెళ్ళాక తన పుస్తకాల కవర్ అక్కడే మర్చిపోయాడని గుర్తుకొచ్చింది. ఇది ఒకందుకు మంచిదేలే అనుకుని మెస్లో భోజనం చేసి రూమ్కి వెళ్ళాడు. వాళ్ళంతా మరీ గొడవ చేయకుండా కార్డ్స్ ఆడుతున్నారు. కాసేపు నడుం వాల్చి సరదాగా ఆట గమనించాడు. ఇంతలో రూంలో నాగరాజు సెల్ మోగింది. ఆనంద్కి అయ్యో యామిని గారి ఫోన్ నంబరైనా తీసుకోలేకపోయానే అనిపించింది. కాసేపున్నాక ఇంక ఉండలేక బయలుదేరి ఆ గుమ్మం ముందు వాలాడు. ఆమె అటువైపు తిరిగి కార్డ్లెస్ ఫోన్లో మాట్లాడుతోంది. నువ్వు తప్పకుండా వస్తావు అనుకున్నాను, అందుకే ఇంకెవ్వరికీ కబురు చేయలేదు. ఎయిర్పోర్ట్లో ఉన్నావు అనుకుంటే సారీ, నీ ప్రోగ్రాం కాస్త ముందుకు జరిగింది కదూ. ఆనంద్ సంకోచంగా అక్కడే నిలబడిపోయాడు. అవతల ఫోన్లో ఏం మాట్లాడారో గాని ఈమె గొంతు రుద్ధమయ్యింది. అవును, నాకు నేనే ఒంటరితనం కోరుకున్నా. సంవత్సరాల తరబడి అలాగే ఉన్నాను. కానీ ఇప్పుడు ఇదే శిక్షలా అనిపిస్తోంది. భయంగా ఉంది. యామిని గొంతు జీరపోయింది. అవతల వ్యక్తి ఇంకేం చెప్పారో అలాగే అని తల ఊపి ఫోన్ పెట్టేసింది. భారంగా నిట్టూర్చి వెల్లకిలా పడుకుంది. అంతా గమనించిన ఆనంద్ మనస్సు ద్రవించింది. ఇంత గంభీరంగా ఉండే మేడంకి అవతల పెద్ద మనిషి ఎంతో సన్నిహితులై ఉండాలి. పాపం, ప్రయాణం తప్పనిసరై ఉండాలి. రావడానికి వీల్లేని పరిస్థితి. అతనికి హఠాత్తుగా ఆవేశం ముంచుకొచ్చింది. లోపలికొచ్చాడు. అమ్మా, మీరు నన్ను నమ్మండి. మీ భారం నా మీద వెయ్యండి. రేపు అన్నీ సరిచేసుకుందాం. మీరంత బేలగా మాట్లాడొద్దు, దేనికి బెంగపడొద్దు, మేమున్నాం. ఆనంద్ మాటలకి ఆమె పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. హఠాత్తుగా ఎగిసిపడిన కెరటంలా ఆ కుర్రతనం, ఆవేశం యామినికి నవ్వు తెప్పించింది. వాత్సల్యం పెల్లుబికింది. అంతకు ముందు విలవిల్లాడిన హృదయం ఆ మాటలతో శాంతించింది. చల్లగాలికి మేఘం వర్షించినట్లు జారిపడబోయిన కన్నీళ్లు ఆపుకుని ఆ వంటింట్లో అన్నీ తెలుస్తూనే ఉంటాయి. నా కోసం మంచి కాఫీ చేసుకురావు ఆప్యాయంగా చూసింది. ఇద్దరి మధ్య ఉన్న మొహమాటపు తెర కాస్త పక్కకు జరిగింది. కాఫీలో బిస్కెట్స్ ముంచుకుని తింటూ అతని వివరాలు అడిగి తెలుసుకుంది. తన స్థితిగతులన్నీ ఏమీ దాచకుండా నిస్సంకోచంగా చిరునవ్వుతో ఆనంద్ వివరించిన తీరు యామిని మనస్సుని కదిలించింది. ఏం జీవితాలో ప్రతి మనిషికి పోరాటమే. ఈ అనుభవం తనకి బాధాకరమే. కానీ పార్క్కి వచ్చే ఈ యువకుడు ఇప్పుడు తనకి తోడవడం ఏమిటో ఇదంతా. ఏ కొంచెం కదిలినా కాలు కలుక్కుమంటోంది. అయినా ఈ అబ్బాయి కబుర్లు ఈ సమయంలో కొంచెం ఓదార్పుగా ఉన్నాయి. అబ్బా, ఎన్ని మంచి పుస్తకాలున్నాయి మేడం, గ్లాస్ డోర్స్లో పుస్తకాలు పరికిస్తూ సంభ్రమంగా అన్నాడు. ఏ, నువ్వు చదువుతావా? ఈ కాలం పిల్లలకి చదివే అలవాటు ఇంకా ఉందా? మీరన్నది నిజమే గాని యూనివర్సిటీలో మిత్రుల వల్ల నాకు మంచి అభిరుచులు వచ్చాయి. పాత పాటలు వినడం, సభలు, సాహితీ చర్చలు, అబ్బో అవన్నీ బంగారు రోజులు. అంతేకాదు, ప్రకృతిలో పయనించడం మరీ ఇష్టం. అసలే పల్లెటూరి వాణ్ణి, పచ్చదనం చూడకపోతే నిలవలేను. ఓ వెరీ గుడ్. నేను నా స్టూడెంట్స్కి ఇవే విషయాలు చెప్పేదాన్ని. మీరేం చేసేవారు? పాలిటిక్స్ లెక్చరర్గా ఐదేళ్ల క్రితం రిటైర్ అయ్యాను. ఆయన రెవెన్యూ డిపార్ట్మెంట్. అయినా ఇద్దరి మనోప్రపంచాలు వేరు. నవ్వింది. అయినా పాపం మంచివాడేలే, కానీ ఏమిటో మీకిన్ని విషయాలు ఎలా తెలుసు? ఏ విషయం మీదైనా సాధికారంగా మాట్లాడగలరు. స్టూడెంట్గా ఉన్నప్పుడు ఏర్పడిన జిజ్ఞాసని, అభిరుచుల్ని జాగ్రత్తగా జీవితాంతం కాపాడుకోగలిగితే ఎప్పుడూ ఫ్రెష్గా ఆనందంగా ఉండగలుగుతాం, అందంగా జీవిస్తాం. సముద్రంలా గంభీరంగా ఉండే యామిని తనకో శ్రోత దొరకడం ప్రవాహంలా మారి ఎన్నెన్నో విషయాలు మాట్లాడింది. అలా మాట్లాడుతూనే నిద్రలోకి జారిపోయింది. ఆమెతో అన్ని సంగతులు చెప్పించుకున్నందుకు చాలా గర్వంగా ఫీల్ అయ్యాడు ఆనంద్. ఆ మర్నాడు యామిని కాలు ఎక్స్రే తీయించడం, ఆర్థోపెడిక్ హాస్పిటల్లో కట్టు కట్టించడం జరిగిపోయింది. కొంతకాలం బెడ్ రెస్టుతో త్వరగానే నయమవుతుందని డాక్టర్ ధైర్యం చెప్పారు. రాత్రిపూట వంట ఆమె పడుకునేలా, ఆమె రాని రోజు తాను ఉండేలా ఏర్పాటు చేసి అవసరమైనప్పుడు వచ్చేలా ఒక డ్రైవర్ని మాట్లాడి పెట్టాడు. పగలు చాలా సమయం ఆమెకు అందుబాటులో ఉండి ప్రిపేర్ అవుతూ ఉండేవాడు. ఊళ్ళో ఉన్న తల్లిని తీసుకొచ్చి ఈమెకి సహాయంగా ఉంచితే బావుంటుంది కదా అనుకునేవాడు. కానీ కొన్ని దూరాలని కొన్ని దూరాలని అలా పాటించడమే మంచిదని తన జాగ్రత్తలో తనుండేవాడు. ఆమె పిల్లలు తరచూ ఫోన్ చేస్తూ ఉండేవారు. ఆనంద్కి పదే పదే thanks చెప్తూ ఉండేవారు. అయినా సమయం చిక్కినప్పుడల్లా ఇద్దరి మధ్య సంభాషణ సజావుగా సాగిపోతూ ఉండేది. ఆమెతో మాట్లాడడం పెద్ద ఎడ్యుకేషన్ అనుకునేవాడు. ఆరాధనగా ఆమె అంతటా ఆమె చెప్పే తాను పుట్టకముందు ఉన్న సమాజం గురించి, దేశం పరిస్థితుల గురించి ఆసక్తిగా వింటూ మధ్య మధ్య ప్రశ్నలు వేసేవాడు. రోజులు చైతన్యవంతంగా సరదాగా గడిచిపోతున్నాయి. ఎవరో కొంతమంది తప్ప ఆమెను చూడ్డానికి ఎక్కువ మంది రాలేదు. Always I want to keep my privacy సగర్వంగా అనేది. ఆనంద్కి ఒళ్ళు మండేది. తమ గ్రామాల్లో ఏం జరిగినా జనం మూగిపోతారు. ఇక్కడ పనికి మాలిన నిర్లిప్తత బెట్టు. నాకన్నీ సొంతంగా చేసుకోవడం అలవాటు. ఎవరి మీద ఆధారపడను, ఇబ్బంది పెట్టను, బహుశా నమ్మను అంటూ బావుంటుందేమో.
అంటే బావుంటుందేమో మనసులో అనుకునేవాడు ఆనంద్. విశాలమైన ఇల్లు, ఒక గది తనలాంటి పేదవారికిచ్చి కాస్త ఉద్ధరించవచ్చుగా అప్పుడప్పుడు ఆశ కలిగేది. ఆమెది విలక్షణమైన వ్యక్తిత్వం. ఆరోపణలు చేయడం సబబు కాదు. తనని తాను తిట్టుకుని మనస్ఫూర్తిగా ఆమెకు సహాయపడి త్వరగా కోలుకునేలా చేశాడు. ఆత్మీయత పెరిగినా ఏదో కనబడని దూరం తనని భయపెడుతూనే ఉంటుంది. అయినా ఆమెతో చర్చలు, సంభాషణలు పెద్ద ఊరాట. తన బాధలు తనకున్నాయి. హఠాత్తుగా మనసుకు గాయం తగిలింది. తన ప్రేమికురాలు తన కోసం ఎదురు చూడలేక ఓ ఉద్యోగస్తుణ్ణి పెద్దవాళ్లు చూసిన సంబంధం చేసేసుకుంది. అదో పెద్ద షాక్. బాధతో తల్లడిల్లి ఆమెకు చెప్పాడు. యామిని ఓదార్చింది. జీవితంలో అన్నీ అనుకున్నట్టే జరగవు. నీకింకా మంచి భవిష్యత్తుంది, ఏమీ బెంగపెడద్దు ప్రోత్సాహకరంగా మాట్లాడింది. ఆగమ్య గోచారంగా ఉన్న పరిస్థితిలో గ్రూప్ టూ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయినట్లు తెలియడం పెన్నిధి లభించినట్టయింది. గుంటూరు జిల్లాలో పోస్టింగ్ అన్నారు. ఆనంద్ అతని తల్లి శాంతమ్మ సంతోషానికి పట్ట పగ్గాల్లేవు. యామిని చెయ్యి విరగొట్టుకున్నట్టయింది. చాలా సంతోషం ఆనంద్, నువ్వింకా దూరమైపోతావు విరక్తిగా నవ్వింది. లేదమ్మా, అయినా కొన్ని రోజులు ట్రైనింగ్ ఇక్కడే అనుకుంటా అనునయంగా అన్నాడు. ఆమె కల్లోలం అర్థం చేసుకోగలడు. ఆ తర్వాత ఎవరి స్థావరాలకి వాళ్ళు చేరవలసిందే కదా. మళ్ళీ నీ పెళ్ళి, భార్య, పిల్లలు, ఈ బంధాల్లో పాత బంధాలు వెనక్కి జరిగిపోతాయి. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అమ్మా కంపిస్తున్న స్వరంతో ఆర్తిగా పిలిచాడు. కన్నీళ్లు తుడవాలి అనిపించింది. పిల్లలున్నా విదేశాల్లో స్థిరపడిపోతున్నారు. ఆ ఇద్దరిని అమెరికా పంపే వరకు మా ఆయనకి నిద్ర పట్టలేదు. ఇప్పుడు ఆయన లేడు. వాళ్ళిద్దరూ నాకు దూరంగా. నాకెన్ని మంచి అభిరుచులున్నా ఈ ఒంటరితనాన్ని ఎలా పోగొట్టుకోగలను? ఎవరికెవరో తెలియనంత దూరాలా? ఏం సాధించాం మాలాంటి వాళ్ళం? ఆనంద్ సానుభూతిగా చూశాడు. ఆమె మళ్ళీ అంది, మా వయసు వాళ్ళు, నా స్నేహితులు చాలామంది పాపం మమకారాలు చంపుకోలేక సగం రోజులక్కడా సగం రోజులిక్కడా గడుపుతున్నారు, లేదా దిక్కులేని వాళ్ళైపోతున్నారు. ఆవేశపడిందామె. అందుకు ముందు పెద్దవాళ్లే కదమ్మా కారణం. వాళ్ళ ఆశలన్నీ యువతరం మీద రుద్దేసి. నిజమే, నా జీవితమే ఉదాహరణ. ఆ రోజుల్లో నేను కూడా ఆ చట్టంలో బిగుసుకుని ఎదిరించలేక, తిన్నగా ఆలోచించలేక ఈ పరిస్థితులకి తలవంచాను. ఆమె బాధని, సంఘర్షణని గమనిస్తున్న ఆనంద్ అప్పుడే ఓ నిర్ణయానికొచ్చేశాడు. ఆమె నిర్విచారంగా చాలా కాలం బ్రతికేలా తను తోడ్పడాలి. సంవత్సర కాలం గిర్రున తిరిగిపోయింది. తల్లి శాంతతో కలిసుంటున్న ఆనంద్ రంగారెడ్డి జిల్లాకొచ్చేశాడు. యామిని ఉండే కాలనీ దగ్గరే ఇల్లు తీసుకున్నాడు. తరచూ కలవడం వల్ల శాంతమ్మకు కూడా ఆమె దగ్గర చనువు ఏర్పడింది. ఏంటమ్మా, అమ్మ మెచ్చితేనే గాని చేసుకోను అంటున్నాడు. మా వాళ్ళల్లో కూడా చదువుకున్నోళ్ళు, అందగత్తెలు ఎంతో మంది ఉన్నారు కదమ్మా. ఏ ఫోటోని సరే అనడం లేదు మీరు, నిష్ఠూరంగా ఆందోళనగా అంది. ఆనంద్కి తగ్గ జోడీ కావద్దా? చూద్దాం, అయినా అప్పుడే ఏం తొందర? చిన్నగా నవ్వేది.
తొందర ముప్పై నిండుతున్నాయమ్మా ఆడికి. యామిని ఆ విషయం సీరియస్గా పట్టించుకునేది కాదు. వద్దు వద్దనుకున్నా ఆనంద్ మీద ఆధారపడడం ఎక్కువయ్యింది. తను చాలా అభిమానించే మిత్రుడు మూర్తికి హార్ట్ అటాక్ రావడంతో న్యూజెర్సీలో అతని పిల్లల దగ్గరే ఉండిపోయాడు. ఆ వియోగ వెలితి బాధిస్తూనే ఉండది ఉండేది ఆమెను. స్త్రీలంటే యామిని గారిలా క్రమశిక్షణతో కుదురుగా ఉండాలి, పొదుపుగా ఉండాలి, మేధాశక్తి పెంచుకోవాలి. ఇవి ఆనంద్ ఆలోచనలు. గతించిన ప్రేమ అప్పుడప్పుడు మనసుని గుచ్చుతున్నా తను జీవితంలో అలసిపోయాడు. ఓ తోడు కావాలి అనిపిస్తోంది. కానీ యామిని అమ్మకి ఏ సంబంధమూ నచ్చదు. ఆమె సెలక్షన్ మీద తనకి చాలా నమ్మకం. కానీ ఆమెకు తన ఆతృత అర్థం కావడం లేదు. అయినా చిన్నపిల్లాడిలా నీకు సంబంధాలు చూడడం ఏమిటి, వెదుక్కోలేవా? తెగ చికాకు పడేది. అవతలి వ్యక్తుల ప్రభావం ఒక్కోసారి నిర్ణయించుకునే శక్తిని దెబ్బతీస్తుంది. ఆనంద్ చాలా త్వరగానే ఆ విషయం గ్రహించాడు. ఒక శుభవేళ తన కొలీగ్ని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని ఇంటికి తీసుకొచ్చేశాడు. శాంతమ్మ రాగాలు తీసింది, తిట్టింది. యామిని దిగ్భ్రాంతిగా మోహం తిప్పుకుంది. ఆ ఇద్దరు ఈ హఠాత్ పరిమాణాన్ని జీర్ణించుకోలేకపోయారు. అమ్మా, ఈ అమ్మాయి ఒంటరిదే, చాలా కష్టపడి పైకొచ్చిందమ్మా, మంచిది. పైగా భర్త నాలుగేళ్ల క్రితం జాండీస్ వచ్చి పోయాడు. సరే, మీరు ఆశీర్వదించకపోతే తట్టుకోలేను. ఆ అమ్మాయితో సహా ఇద్దరి కాళ్లకి నమస్కరించాడు. ఆనంద్ కళ్ళు ఎర్రపడ్డాయి. కనీభవించిన హృదయాలు కరగసాగాయి. అది భాయ్ నా కథ. ఈరోజు మా ఇంకో అమ్మ పుట్టినరోజు. తన స్నేహితులని డిన్నర్కి పిలిచిన ఆనంద్ ఒక్కసారి అన్నీ స్మరించుకున్నాడు. ఆనంద్ ఈ మార్దవమైన పిలుపుకి లోపలికి పరిగెత్తి మెల్లగా ఆమెని నడిపించుకుంటూ వచ్చాడు. ఆనంద్ సృష్టించిన ప్రపంచం నుండి మెల్లగా తేరుకుంటున్న మిత్ర బృందం భక్తిగా ఆ స్త్రీమూర్తికి చేతులు జోడించారు. చిరునవ్వుతో అందరినీ ఆశీర్వదిస్తున్నట్టు చేయి ఊపి కూర్చోండి నాన్న అంది మృదువుగా. పుట్టినరోజు శుభాకాంక్షలమ్మా. Thank you. నాకు ఎనభై నిండాయి. నేనిలా ఇంతకాలం ఆరోగ్యంగా బ్రతికి ఉన్నానంటే నా మానసపుత్రుడు, అతని తల్లి, భార్య అందరూ కారకులు. ప్రేమ ఇచ్చిన బలం. కృతజ్ఞతగా చూస్తూ వాళ్ళు ముగ్గురిని దగ్గరికి తీసుకుంది. ఆమె కళ్ళు వర్షిస్తున్నాయి. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.